Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చిక్కుడుకాయ టమాటా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. నేను ఈ చిక్కుడుకాయ కర్రీని కుక్కర్లో అయితే వండుతున్నానండి. ఇలా కుక్కర్లో వండడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది. మీకు నచ్చితే కుక్కర్లో చేసుకోండి, లేదంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు: చిక్కుడుకాయలు పావు కిలో, టమాటాలు 3, ఉల్లిపాయలు మీడియం సైజ్ 2, పచ్చిమిర్చి 2 టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, తగినంత ఆయిల్. ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. నేనైతే ఆయిల్ తక్కువే వాడతానండి, మీరు ఎక్కువ వేసుకునే వారైతే వేసుకోండి. ఇలా వేగితే సరిపోతుంది. క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని, అలాగే కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ కూరగాయలు కలిసేటట్లు కలుపుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని మగ్గ పెట్టుకోవాలండి. ఇలా మగ్గితే సరిపోతుందండి. కూరకి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలండి. ఒకసారి ఇలా కలుపుకుని, కుక్కర్లో వండుతున్నాం కాబట్టి వాటర్ అయితే చాలా తక్కువ పోసుకోవాలండి. ఎక్కువ పోసుకుంటే మనకి కూర అంతా బాగా వాటర్ కింద ఉంటుంది కుక్కర్ మూత తీసేసరికి. అందుకని బాగా తక్కువ పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించాలండి. విజిల్ అయితే తొందరగానే వచ్చేస్తుంది. కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుందండి. విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే కూర ఇలా ఉంటుంది.
మరలా ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని మనకి ఉప్పు కారం ఏమైనా తక్కువ అనిపిస్తే ఇక్కడ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా కూర రెడీ అయినట్టే. కొత్తిమీర ఉంటే వేసుకుంటే బాగుంటుంది. మా ఇంట్లో ఇలాగైతేనే ఎక్కువగా ఇష్టపడతారండి, అందుకనే నేను మసాలాలు వేయకుండా ఇలా చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.